దేవుని యొక్క వాక్యంలోంచి కొన్ని విషయాలు త్వర త్వరగా మీతో మాట్లాడాలని ప్రభు నామాన ఆశ కలిగి ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలోంచి మరి ఈ రోజున అబ్రహాము భక్తుని జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలను మీ అందరికీ తెలియజేయాలని ప్రభు నామమున ఆశ కలిగి ఉన్నాను. చూద్దాము, పరిశుద్ధ గ్రంథం తెరిచిన ప్రతి ఒక్కరు కూడా మీ గ్రంథాలు తెరవండి. ఆది కాండము 17వ అధ్యాయము 1వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆది కాండము 17వ అధ్యాయము 1వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. దయచేసి ఎవరైనా చదువుతారా? అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము. చాలండి. చూడండి ప్రియులారా, ఇక్కడ మీరు ఆలోచించగలిగినట్లయితే ఈ అబ్రహాము భక్తుని జీవితం నుండి ఈ రోజున కొన్ని పాఠములు మనం నేర్చుకోబోతున్నాం. ఇక్కడ చూడగలిగినట్లయితే ఇక్కడ అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అతని వయసు ఎంత అంటే అతని వయసు 75 సంవత్సరములు. ఈ 75 సంవత్సరముల వయసు ప్రాయంలో అబ్రహామును దేవుడు పిలిచి అబ్రహాముకి ఒక వాగ్దానం చేశాడు. ఏమండి, ఇక్కడ మీరు చూడగలిగినట్లయితే ఇప్పుడు అబ్రహాము యొక్క వయసు ఎంత అంటే అబ్రహాము యొక్క వయసు 99 ఏండ్లు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. అయితే అబ్రహామును దేవుడు 75 సంవత్సరములప్పుడు పిలిచి అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు. కానీ ఇప్పుడు అబ్రహాము యొక్క వయసు ఎంత అంటే 99 సంవత్సరముల వయసు అని ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే దేవుడు ఇచ్చినటువంటి తర్వాత, దేవుడు వాగ్దానము చేసినటువంటి తర్వాత అబ్రహాము ఎదురు చూస్తున్నాడండి. ఎంతకాలము అబ్రహాము ఎదురు చూస్తున్నాడంటే సుమారు 24 సంవత్సరముల పాటు అబ్రహాము భక్తుడు దేవుని యొక్క వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాడు. దేవుని యొక్క వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న అయిపోయినటువంటి తర్వాత అంటే ఇప్పుడు అబ్రహాము ఎక్కడున్నాడంటే పూర్తిగా కూడా ప్రతికూలత అనేటటువంటి పరిస్థితిలోకి అబ్రహాము భక్తుడు వచ్చేసాడు. అంటే 75 సంవత్సరముల వయసప్పుడు దేవుడు అబ్రహామును పిలిచి అబ్రహాముకి ఒక వాగ్దానం చేశాడు. ఇప్పుడు మనం చూడగలిగినట్లయితే అబ్రహాము యొక్క వయసు ఎంత అని వాక్యం చెప్తుందంటే అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు అనే మాటను మనం చూస్తున్నాం. అంటే 99 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా, అంటే 75 99 మైనస్ చేసినట్లయితే మధ్యలో 24 సంవత్సరములండి. ఈ 24 ఇయర్స్ కూడా అబ్రహాము భక్తుడు ప్రతికూలత అనేటటువంటి పరిస్థితులకు వచ్చేసాడు. అనేకమైనటువంటి వ్యతిరేకతల గుండా అబ్రహాము భక్తుడు ముందుకు కొనసాగుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. అబ్రహాము భక్తుడు, శారా భక్తుడు, శారా మీరు చూడగలిగినట్లయితే వీరిద్దరు కూడా బహుకాలము గడిచినటువంటి వారై వృద్ధులైనట్లుగా మనము చూస్తున్నాము. అబ్రహాము శారాలు వృద్ధులు కాదని వాక్యం సెలవిస్తుంది. మరి అబ్రహాము శారాలు ఎవరయ్యా అంటే వారు బహుకాలము గడిచినటువంటి వృద్ధులు అంటాం. అంటే వారికి పిల్లలకు అనేటటువంటి స్తోమత లేదు, పిల్లలకు అనేటటువంటి ఆ స్థితి లేదు, సమస్తం కూడా నిండిపోయి బహు పండిపోయినటువంటి ముసలితనంలోకి వచ్చినటువంటి పరిస్థితిని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనందరం కూడా చూస్తున్నామండి. అయితే ఇక్కడ చూడగలిగినట్లయితే ఈ అబ్రహాము శారములకు పిల్లలు పుట్టేటటువంటి ఛాన్స్ ఎట్టి పరిస్థితులు కూడా లేనట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే అప్పటికే అబ్రహాముకి 99 వయసు, 99 సంవత్సరంలో వచ్చేసినాయి. ఆ యొక్క సమయంలో 99 సంవత్సరముల వయసు వచ్చినటువంటి సమయంలో అబ్రహాము భక్తుడు ప్రతికూలతను ఎదుర్కొంటున్నటువంటి సమయంలో, వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి సమయంలో అతని జీవితంలో అన్ని కూడా వ్యతిరేకతలే వస్తున్నాయి. అతని జీవితంలో అన్ని కూడా కష్టాలే వస్తున్నాయి. అతని జీవితంలో అతను అనుకున్నటువంటిది అబ్రహాము భక్తుడు సాధించలేకపోయాడు. ఒక ప్రతికూలతను అబ్రహాము భక్తుడు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో సరిగ్గా 99 వయసు వచ్చేసరికి, 99 సంవత్సరముల వయసులో అబ్రహాముతో దేవుడు మాట్లాడడం ప్రారంభించాడండి. ఏమని దేవుడు మాట్లాడుతున్నాడంటే ఈ 17వ అధ్యాయం 1వ వచనం చూస్తున్నాం కదా, అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండమని అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులరా, ఇక్కడ మనం ఆలోచించగలిగినట్లయితే 99 సంవత్సరముల వయసులో సరిగ్గా 100 సంవత్సరములకు అంటే 100 సంవత్సరములకు దగ్గరగా ఉన్నటువంటి సమయంలో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నేను సర్వశక్తి గల దేవుడను. అబ్రహామా, ఇదిగో నీ యొక్క వయసు అయిపోయిందని, నీ భార్య ముసలిదైపోయిందని, పిల్లలకు అనేటటువంటి స్తోమత లేదని, లేకపోతే ఇదిగో నువ్వు ముందుకు కొనసాగేటటువంటి స్థితి నీకు లేదని నువ్వు బాధపడాల్సిన పని లేదు. నువ్వు ప్రతికూలతల్లోకి వెళ్ళాల్సినటువంటి పని లేదు. నువ్వు వ్యతిరేకతల గుండా వెళ్ళాల్సినటువంటి పని లేదు. ఇప్పటి వరకు అబ్రహాము భక్తుడు తెలుసు ఏమనంటే, అబ్రహాము భక్తుడికి ఎలోహిం దేవుడు మాత్రమే తెలుసండి. అప్పటి వరకు దేవుడు అంటే ఎలోహిం దేవుడు అనే అబ్రహాం అనుకుంటున్నాడు. కానీ అబ్రహాముకి తెలియనటువంటి విషయం ఏంటంటే, నా దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, అంటే మన దేవుడు ఎల్షదై దేవుడు అని ఇక్కడ అబ్రహాముకు దేవుడు పరిచయం చేసుకున్నాడు. అబ్రహామా, ఇప్పటి వరకు నీకు నేనంటే ఎలోహిం దేవుడు అని నీకు తెలుసు, కానీ నేను ఎవరో తెలుసా? నేను ఎలోహిం దేవుడు మాత్రమే కాదు, నేను ఎల్షదై దేవుడను, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను. ఏ సమయంలోనైనా నేను ఏదైనా చేయొచ్చు, ప్రతిదీ కూడా నా చేతిలో ఉన్నది. ఇదిగో ఈ నూరేండ్ల వయస్సులో కూడా నీకు పిల్లలను పుట్టించగల శక్తి నాకు కలిగి ఉన్నది. అటువంటి గొప్ప శక్తిమంతుడు నేను, నువ్వు తెలుసుకోమని అబ్రహాము భక్తుడితో సరిగ్గా 99 సంవత్సరముల వయసులో దేవుడు మాట్లాడుతున్నట్లుగా ప్రియులరా మనందరం కూడా మనము చూస్తున్నాము. ఈ రోజున ఆ అబ్రహాముతో మాట్లాడినటువంటి దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను.
ఈ రోజున ఎంతో మంది చూడగలిగినట్లయితే వ్యతిరేకతలు కొందరు వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి వాళ్ళు వస్తూ ఉంటారు. వ్యతిరేకత నుండి ఉన్నప్పుడు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఉన్నప్పుడు, ఇదిగో ఏంటి దేవుడు నాకు వాగ్దానం చేశాడు కదా, మరి నా వాగ్దానం ఎందుకు నెరవేర్చబడట్లేదు, నాకు ఇచ్చినటువంటి దర్శనము ఎందుకు నెరవేర్చబడట్లేదు అన్నటువంటి ప్రతికూలత గుండా నువ్వు వెళ్ళినప్పుడు అంతా కూడా నీకు వ్యతిరేకత కనిపిస్తుంది. అబ్రహాము జీవితంలో 24 సంవత్సరముల పాటు కూడా ఈ వ్యతిరేకత గుండా వెళ్ళాడు. చివరికి 99 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు చివరిగా పూర్తిగా అతను ఏమైపోతున్నాడు అంటే లోన్లీనెస్గా ఫీల్ అయిపోతున్నాడు. అయ్యో నాకు సంతానం లేదు కదా, నాకు బిడ్డలు లేరు కదా, నా పరిస్థితి ఏంటి, నా యొక్క జనరేషన్ నా తర్వాత ఇదిగో నా తోటి వారందరికీ కూడా పిల్లలు పుట్టారు, నాకంటే చిన్నవారు, నాకంటే అందరికీ కూడా మంచి మంచిగా ఉన్నారు, మరి నాకేంటి ఏ సంతానం లేదేంటి, పిల్లలు లేరేంటి అన్నటువంటి ప్రతికూలతలు దిగజారిపోతున్నటువంటి సమయంలో సరిగ్గా అదే సమయంలో దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అదే దేవుడు ఈ రోజున నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఇన్ని సంవత్సరములు అయిపోతుంది, ఇన్ని సంవత్సరములు గడిచిపోతున్నాయి, నా కుటుంబంలో మేలు జరగట్లేదు, నా కుటుంబంలో అద్భుతం జరగట్లేదు, నా బిడ్డల పరిస్థితి ఏంటి ఎలా అయిపోయింది, నా భర్త పరిస్థితి ఏంటి ఎలా అయిపోయింది, నా భార్య పరిస్థితి ఏంటి ఎలాగైపోయిందని ఈరోజు మనలో చాలా మంది కూడా ఇలాంటి ప్రతికూలతను ఎదుర్కొంటున్న వారిని మనము చూస్తున్నాం. కనుకనే నా దేవుడు చెప్తున్నాడు, నేను ఎలోహిం దేవుణ్ణే కాదు, నేను ఎల్ షద్దాయి దేవుణ్ణి కూడా, అంటే నేను సర్వశక్తిమంతుడను, నేను సర్వమును చేయగలిగినటువంటి దేవుడను. ఈరోజు నువ్వు ప్రతికూలతను ఎదుర్కొంటున్నావని, ఈరోజు నువ్వు దుఃఖిస్తున్నావని, ఈరోజు నువ్వు ఏడుస్తున్నావని కాదు, కానీ ఇదిగో నేను చెప్తున్నా, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను. ఈరోజు నాకు ఏది జరగదు, నా వయసు అయిపోయింది, నా బిడ్డలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు, నేను ఏమీ సాధించలేను, నా పరిస్థితి ఇంతే ఉండిపోతుందని ఈరోజు నువ్వు దిగులుతో ఉన్నావేమో, ఈరోజు నువ్వు ఆందోళన చెందుతున్నావేమో, నా బిడ్డల పరిస్థితి ఏంటని నువ్వు ఆందోళన చెందుతున్నావేమో, ప్రతికూలతలకు నువ్వు వెళ్ళిపోయేమో. అబ్రహాముతో మాట్లాడినటువంటి దేవుడు ఈ రోజున నీతో కూడా మాట్లాడుతున్నాడు. నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను, సమస్తము చేయగలిగినటువంటి దేవుడను, ఉన్నది లేనట్లుగా చేయగలిగినటువంటి దేవుడను, ఈ ప్రతికూలత నుంచి తప్పించగలిగినటువంటి దేవుడను, ఈ ప్రతికూలత నుంచి విడిపించగలిగినటువంటి దేవుడను, నీ స్థితిని మార్చివేసేటటువంటి దేవుడను, నేను సంపూర్ణమైనటువంటి ఫలము అనుభవించేటటువంటి చేయగలిగినటువంటి దేవుడను, నీ జీవితంలో నేను ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చగలిగినటువంటి దేవుడను, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడనని అబ్రహాముతో మాట్లాడినటువంటి ఆ దేవుడు ఈ రోజున ప్రియులారా, ఈ రోజున మీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తి చెప్తున్నాడు, A.W. టోజర్ అనేటటువంటి ఒక గొప్ప వ్యక్తి భక్తుడు చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు దేవుని గురించి ఆలోచించినప్పుడు నీ మనసులోనికి ఏమి వస్తుందో అనేదే చాలా ప్రాముఖ్యమైనటువంటిది అని ఆ భక్తుడు తెలియజేస్తున్నాడు. అవును కదా, నిజంగానే మన దేవుడు గురించి మనం ఆలోచించినప్పుడు మన మనసులోకి ఏమొస్తుంది? అసలు దేవుడి గురించి మనం ఆలోచించినప్పుడు మన మనసులో ఎలాంటి ఊహల్లో మనం ఉండిపోతున్నాం, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనది అనేది ఒక భక్తుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈ రోజున నా దేవుడు ప్రతికూల పరిస్థితి నుంచి విడిపించగలడు అని నీ మైండ్లోకి వస్తుందా? లేకపోతే నీ దేవుడి గురించి నువ్వు ఆలోచించినప్పుడు దేవుడు బలహీనంగా ఉన్నాడండి, నా జీవితంలో అన్నీ కూడా బలహీనమైన కార్యములు చేస్తున్నాడు అని నువ్వు ఆలోచిస్తున్నావా? ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. కనుకనే మనం దేవుని గురించి ఆలోచించినప్పుడు పర్టికులర్గా దేవుని సన్నిధికి వచ్చేసి పర్టికులర్గా ఒక దేవుని గురించి కనుక మనం ఆలోచించినప్పుడు మన మైండ్లో ఏంటి మనకి వస్తుంది, ఎలాంటి ఊహల్లోకి మనం వెళ్తున్నామో? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నా దేవుడు ప్రతికూలత నుంచి తప్పించగలిగిన దేవుడు అని నీ మైండ్లోకి వస్తుందా? లేకపోతే నా దేవుడు చాలా బలహీనుడండి, నా దేవుడు ఇక సమస్య నుంచి తప్పించలేడు, నా దేవుడు ఈ యొక్క ఇరుకు నుంచి విడిపించలేడు, నాకున్నటువంటి వ్యతిరేకతల నుంచి దేవుడు తప్పించలేడు అనేటటువంటి ఆలోచన నీ యొక్క హృదయములకు వస్తుందా అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ప్రియులరా, ఇక్కడ అబ్రహాము భక్తుడు కూడా అదే రకమైనటువంటి పరిస్థితులకు వెళ్ళినప్పుడు నా దేవుడు తప్పించలేకపోతున్నాడా, నా దేవుడు నాకు సహాయం చేయలేకపోతున్నాడే అన్నటువంటి పరిస్థితిలోకి అబ్రహాము భక్తుడు వచ్చినప్పుడు సరిగ్గా అదే సమయంలో అబ్రహాము భక్తుడికి దేవుడు ప్రత్యక్షమయ్యి ఆయన మాట్లాడుతున్నాడు. అబ్రహామా, ఇదిగో నేను ఎలోహిం దేవుడని నువ్వు అనుకుంటున్నావు కదా, కాదు కాదు, నేను ఎలోహిం దేవుడితో పాటుగా నేను ఎల్షదై దేవుని కూడా, నేను సర్వశక్తిమంతుడను. ఈ నూరేళ్ల వయసులో నీకు పిల్లలను పుట్టించగలిగినటువంటి దేవుడను, నీకు చక్కని కుమారుని ఇవ్వగలిగినటువంటి దేవుడని అబ్రహామును ధైర్యపరిచినట్లుగా ప్రియులరా వాక్యంలో స్పష్టంగా మనము చూస్తున్నాం. కనుకనే వ్యతిరేకతలు గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి సర్వ సత్యం ఏమిటంటే నా దేవుడు సర్వశక్తి గల దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా మనం గుర్తించుకోవాలి. ఈరోజు నువ్వు వ్యతిరేకతలు గుండా వెళ్తున్నావా? నీ యొక్క వాగ్దానములో నువ్వు దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ వాగ్దానము నీ జీవితంలో అనేకమైన వ్యతిరేకతల గుండా, అనేకమైనటువంటి మలుపుల గుండా, అనేకమైనటువంటి శోధనల గుండా, అనేకమైనటువంటి శ్రమల గుండా ఈరోజు నువ్వు వెళ్తున్నావేమో, నీ బిడ్డలు వెళ్తున్నారేమో, నీ భర్త వెళ్తున్నాడేమో, టోటల్గా నీ కుటుంబమే ఇలాంటి వ్యతిరేకతల గుండా, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల గుండా మీరు నడుస్తున్నారేమో. అయితే మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? నా దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు.